పదండి, వెళ్ళిపోదాం అయితే, పదండి.
దా.
ఒక్క ముద్ద పాప.
అదిగో అదిగో చూడు, వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు, అదిగో వెళ్ళిపోమంటున్నారు, వెళ్ళిపోమంటున్నారు.
అమ్మ వెళ్ళిపోతారంట. వెళ్ళిపోదాం అయితే, మనం వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా?
దా దా తను.
వెళ్ళిపోదామా?
సరే అయితే పద, వెళ్ళిపోదాం, పద, వెళ్ళిపోదామా?
పదండి, వెళ్ళిపోదాం.
పార్క్ వద్దా?
బొమ్మ పెట్టేసుకో, బొమ్మ పెట్టేసుకో, ఆడుకుందాం కాసేపు, బొమ్మ పెట్టేసుకో అమ్మా.
పార్క్ వద్దా? పద అయితే వెళ్ళిపోదాం, పద.
చలో చలో, పదండి పదండి. అమ్మో
దా, దా. ఆ, దా అయితే వెళ్ళిపోదాం.
చెమటలు కారిపోతుంది బేబీ నీకు.
దా మరి.
బొమ్మ పెట్టేసుకో మరి, బొమ్మ పెట్టేసుకో అమ్మా.
దా.
పెట్టేసుకో.
నీళ్ళు, మంచి నీళ్ళు,
ఇంకా మూతి అలాగా.
నీళ్ళు తా.
అన్నం తింటే తాగదు మంచినీళ్ళు.
ఉమ్.
ఇంకా అలాగా అలా అది
అలా కాదు నాన్న, ఇలా పెట్టు. ఆ, అది. ఉమ్. ఓకే, దా ఇప్పుడు.
పెట్టేసుకో. ఏ
అయితే పద, ఇంటికి వెళ్ళిపోదామా?
మూత పెట్టి తీస్తా.
ఇది తినాలి.
అది తింటా, అది తింటా ఆడుకుందాం. దిద్దు ఇంటికి వెళ్ళ తాగుదాం.
దిద్దు ఇంటికి వెళ్ళాకే.
దిద్దు దిద్దు తేలేదమ్మా,
దిద్దు తేలేదు. ఆ? ఆ?
దిక్కుతా.
అమ్మా,
అది తిను, ఆ ముద్ద పెట్టేసుకో, ఆ ముద్ద పెట్టేసుకో.
అయితే పద, ఇంటికి వెళ్ళిపోదాం పద. నాటకాలు వేయకు ఇంకా చాలు. ఆ, సరే పద, బాయ్ అందరికీ బాయ్.
బాయ్. ఏ తేత, ఏ బాటిల్ పెట్టరా, బాటిల్ పెట్టరా. వెళ్ళిపోదాం పద.
దా దా తి- తిని మరి. అది చూడు, అంకుల్ గారు కూడా వెళ్ళిపోతున్నారు.
అమ్మ అందరూ వెళ్ళిపోతున్నారు, మనం వెళ్ళిపోవాలి.
రేపు నుంచి రావద్దా? ఆ? వద్దా? ఆ, దా అమ్మ, తిని.
వెళ్ళు.
అదిగో చూడు, అదిగో చూడు, అదిగో.
తప్పు, తిను తిను.
ఆ, సరే అయితే పద పద, ఇంటికి వెళ్ళిపోదాం.
బాబొద్దంటే పద పద, వెళ్ళిపోదాం పదండి.
ఇంక రావద్దు రేపటి నుంచి, పార్క్ లేదు ఇంకా. చేస్తాను ఉండు, నువ్వు ఆడుకో. ఇంక రేపటి నుంచి పార్క్ తీసుకురావద్దమ్మా, అయిపోయింది ఇంకా. ఈ రోజుతో లాస్ట్, ఈ రోజుతో ఇంక పార్క్ చూడను. తేత నువ్వు ఆడుకో,
ఆడుకుంటున్నా.
నువ్వు ఆడుకో తేత, నువ్వు ఉండు, నువ్వు గుడ్ బాయ్ కదా, నువ్వు ఆడుకో,
నువ్వు ఆడుకో, పది నిమిషాలు ఆడుకోని రా. వాడు అసలు నువ్వు ఎవరు లేకపోతే
నువ్వు ఆడుకోండి రా, నువ్వు ఆడుకో పర్లేదు.
నువ్వు వెళ్ళు.
నేను ఆ చెల్లిని ఇంటి దగ్గర దింపేసి వస్తాను.
మేము మళ్ళీ వస్తాం, ఇంటి దగ్గర వదిలేస్తాం.
ఆ, వచ్చి నేను తీసుకొని వెళ్తాను, సరేనా? నువ్వు ఆడుకో, చెల్లి ఇంకొద్దు.
ముద్దెట్టు పెట్టు. ఆ.
వద్దు కదా, సరే ఇంటికి వెళ్ళిపోదాం మనం, ఇంక పార్క్ వద్దు నీకు. రోజు అన్ని ఒక్కనే తీసుకొస్తా.